2026వ సంవత్సరంలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది సంపూర్ణంగా చూసుకుందాం. ముఖ్యంగా గమనించినట్లయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణంగా తెలిసేదే అష్టమ శని ప్రభావం. దీని ప్రభావం వలన కొంత ఇబ్బందులు పడక తప్పదు. కానీ కాచుకొని కాపాడగలిగే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఈ సింహరాశి వారికి బాగుంది. తత్ఫలితము చేత ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆ గురువు అంటే దైవమే. దైవానుగ్రహం వల్ల ఈ సింహరాశి వారు చాలా సమస్యల నుంచి బయటపడతారు. మరి విద్యార్థులకు ఎలా ఉంటుందండి? ఉద్యోగం ఎలా ఉంటుంది? మార్పులు ఏమైనా చేసుకోవచ్చా? వ్యాపారం ఎలా ఉంటుంది? దాంపత్యం, వివాహం, ఇలా అన్ని రకాలుగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఒక్కొక్కటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో ప్రధానంగా జన్మించినటువంటి వారికి గురువు లాభస్థాన స్థితి ఉండడం ఇది చాలా యోగదాయకంగా చెప్పవచ్చు. ఎందుకనంటే మార్చి 14వ తారీఖు వరకు ఈ గురువు వక్రీకరించి ఉండడం, దశమ ప్రభావం ఉండడం, ఈ కారణం చేత సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, మీ మాటకి విలువ పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు, అన్ని విధాలుగా ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు. మార్చి 14 నుంచి జూన్ 1వ తారీఖు వరకు గురువు లాభస్థానంలో ఉండడం ఇది చాలా మేలు చేస్తుంది. జూన్ 1 నుంచి అక్టోబర్ వరకు కూడా ఈ గురువు 12వ స్థానంలో వ్యయస్థానంలో స్థితి పొందినటువంటి కారణం చేత ప్రధానంగా సద్వ్యయమే అవుతుంది, దైవ దర్శనం కలుగుతుంది, దైవ కార్యక్రమాలు పాల్గొంటారు, సేవా కార్యక్రమాలకి ధనం వెచ్చిస్తారు. అంటే ఇంచుమించు ఈ సంవత్సరం అంతా కూడా ఈ సింహరాశి వారికి గురువు సదా తోడై ఉంటున్నాడు. ఆఖరి 2 నెలలు నేను గొప్ప అనే స్థాయికి వెళ్లకుండా ఉండి అందరితో పాటే నేను అనే తత్వాన్ని గనక చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం 2026 సంవత్సరం అన్ని రంగాలలో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. సహజంగా సింహరాశి వారికి కాస్త రిజర్వ్డ్ మెంటాలిటీ, బిడియం ఎక్కువగా ఉంటుంది. ఎవరితో తొందరగా కలవలేరు, అన్నీ వారికి తెలిసి జరగాలి, అన్నీ నా అదుపాజ్ఞంలోనే అందరూ ఉండాలి అనే తత్వం అన్ని రాశుల వారికంటే కాస్త ఎక్కువగా ఉంటుందండి. తప్పదు మరి, రాశి స్వభావమే అంత. కాబట్టి ఇటువంటి తత్వాన్ని తగ్గించుకుంటే శని వలన వచ్చేటువంటి దుష్ప్రభావం తగ్గుతుంది. ఎప్పుడైతే శని ప్రభావం తగ్గుతుందో దైవం అనుగ్రహం ప్రభావం పెరుగుతుంది. దైవం ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది. దైవం అనుగ్రహం శని ప్రభావం తగ్గించడానికే గురు రూపంలో మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. కానీ ఎన్ని విధాలుగా చూసుకున్నప్పటికీ కూడా అక్కడ అహం, నేను అనే దాన్ని మీరు తగ్గించుకోండి. అన్నీ గురువే చూసుకుంటాడు. ఇది సింహరాశి వారికి చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ప్రథమ శ్రేణిలో విద్యార్హతని పొందుతారు. ఉన్నత విద్యని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా విదేశీయానము, విదేశీ విద్యకి సంబంధించి జూన్ 1 నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి యోగ కాలముగా ఈ సింహరాశి వారికి చెప్పవచ్చు. ఇక ఉద్యోగం విషయం, ఈ ఉద్యోగ విషయానికి ఎప్పుడెప్పుడు ఉద్యోగం మారితే బాగుంటుంది, నిరుద్యోగస్తులకి ఉద్యోగం ఎప్పుడు లభిస్తుంది అనేటువంటి విషయాల గురించి ముందు ముందు తెలియచేసుకుందాం. ఇక ముఖ్యంగా అందరినీ పట్టి పీడించేటువంటిది వివాహ సంబంధ విషయం. ఇక ఈ యొక్క వివాహ సందర్భంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి అవివాహితులకి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఒక ఇంటి వారవుతారని చెప్పవచ్చు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఇదివరకు ఉన్నటువంటి దాంపత్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, మాధుర్యమైనటువంటి జీవితాన్ని పొందుతారు. దాంపత్య సమస్యలు చాలా మటుకు తొలగిపోతాయి. ఆఖరి 2 నెలలు మాత్రం జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ అహంకారంతో ప్రవర్తించకూడదు. నా మాటే నెగ్గాలి అనే తత్వాన్ని తగ్గించుకుంటే అన్ని విధాలుగా దాంపత్యము, వ్యాపార భాగస్వామ్యంలో మీకు విలువ పెరుగుతుంది అని చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసేసరికి ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఐరన్ డెఫిషియన్సీతో కొద్దిగా పనిచేయగానే అలసిపోయే తత్వము, శ్వాస ఎక్కువగా తీసుకోవడము, వైరస్ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 5 నెలలు జాగ్రత్తలు పాటించడం. ఎందుకు చెప్తున్నానంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 4 నెలలు డిసెంబర్ 10వ తారీఖు వరకు జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి దూర ప్రయాణాలు చేయకండి. ఆరోగ్య సంబంధముగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. విదేశీయానము సంబంధించి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు విదేశీయానము దూర ప్రాంత ప్రయాణాలకి సంపూర్ణంగా సూచన. ఆ సమయంలో మీరు దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థము ప్రధానంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పలుకుబడి పెరుగుతుంది. నామినేటెడ్ పోస్ట్ కానీ ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి పదవి కానీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి యోగం జూలై నుంచి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. ఇక వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల వ్యాపార రంగంలో వ్యాపార విస్తరణకి ప్రధానంగా మే వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. జనవరి నుంచి మే వరకు కూడా వ్యాపార విస్తరణ, వ్యాపార అభివృద్ధికి, ధనప్రాప్తికి సింహరాశి వారికి చాలా యోగ కాలముగా ఉన్నదని చెప్పవచ్చు. ముఖ్యంగా రెస్టారెంట్ బిజినెస్, ఫుడ్కు సంబంధించినటువంటి బిజినెస్లో ఉన్నవాళ్ళు, హోటల్స్, రెస్టారెంట్, అలాగే రోడ్ సైడ్ వెండర్సు, పూల పండ్ల వ్యాపారస్తులు, ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్, సూపర్ మార్కెట్స్, అలాగే జ్యువెలరీ రంగము, విద్యా సంస్థలు, కళాశాలలు నడిపేటువంటి వాళ్ళు, అలాగే దైవ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు చేసేటువంటి వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా చర్మ సంబంధము వ్యాపారస్తులు, తోలు సంబంధ వ్యాపారస్తులు, అలాగే గ్రౌండ్ ఆయిల్స్ అనగా పెట్రోలియం తదితర ఎడిబుల్ ఆయిల్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇనుముతో సంబంధంతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా ఆగస్టు నుంచి వీళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది అని చెప్పవచ్చు. ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే అన్ని విధాలుగా సినిమా రంగము, serials, social media, printing and electronic media రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి మంచి అవకాశాలు లభిస్తాయి.